Srirama జయం. చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి మొదలుగా అష్టమి వరకు ఉండే ప్రత్యేకతలు ప్రతిరోజుకు ఒక అష్టమి, ఒక సప్తమి, ఒక షష్ఠి, ఒక తిథితో కూడుకున్న ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతలలో ఆయా తిథికి సంబంధించిన దైవాన్ని ప్రత్యేకంగా మరువం లేదా మరి ఒక విధంగా సుగంధములుగా వచ్చేటటువంటి మొక్కల యొక్క ఆ పత్రముల చేత పూజించాలి. ఈ క్రమంలో అష్టమికి మట్టుకు ప్రత్యేకత ఉంది. ఈ అష్టమికి భవానీ అష్టమి అని పేరు, సీత అష్టమి అని కూడా సంప్రదాయకులు చెబుతూ ఉంటారు. అశోకాష్టమి చైత్రమాసంలో శుక్లపక్షంలో ఉండే అష్టమికి ఉన్నటువంటి పేరు. సీతాదేవి అష్టమి నాడు జన్మించింది. ఫాల్గుణ మాసం కృష్ణపక్షం. చైత్రమాసం శుక్లపక్షంలో అష్టమికి అశోక కలికా ప్రాశనం అని కూడా పూర్వ పంచాంగాలు ప్రత్యేకంగా వివరించేవి. పాడ్యమి నాడు ఏ విధంగా అయితే వేప పువ్వు స్వీకరించామో, చైత్రశుద్ధ పాడ్యమి ఉగాది నాడు, అంతకు పదహైదు రోజులకు పూర్వం అనగా ఫాల్గుణ మాసం కృష్ణపక్షం పాడ్యమి నాడు నింబ పత్రములు వేప ఆకులు తిని ఉన్నామో, వేప ఆకులు ఫాల్గుణ మాసం కృష్ణపక్షం పాడ్యమి, వేప పువ్వు చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి, తదుపరి చైత్రమాసంలోని అష్టమి అంటే ఈ రోజున అశోకాష్టమి అన్న పేరిట అశోక వృక్షములకు లభించేటటువంటి మొగ్గలను స్వీకరించాలి. ఈనాడు మనం చూచేటటువంటి ఈ అశోక వృక్షములు శ్రీరామాయణంలో వర్ణింపబడినటువంటి అశోక వృక్షములు కావు. ఆ వృక్షజాతులు కాలక్రమేణా ఏనాడో అంతరించి ఉన్నవి. ఇటువంటి నేపథ్యంలో అశోక కలికా ప్రాశనం అనేటటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని పాలలో బెల్లమును వేసి ఆ మిశ్రమమును స్వీకరించాలి అనేటటువంటి వారు సంప్రదాయజ్ఞులు. అశోకాష్టమి ఇది ఈనాటి విశేషం. రామచంద్రమూర్తిని స్మరించేటటువంటి క్రమంలో విరాధుడు, కబంధుడు అనేక ఆశ్రమాలను సందర్శించేటటువంటి ఈ వర్గంలో మతంగముని ఆశ్రమం, అగస్త్యముని ఆశ్రమం, అగస్త్య భ్రాత ఆశ్రమం, భరద్వాజ ఆశ్రమంతో ప్రారంభమైన ఆశ్రమవాసాలు సందర్శించేటటువంటి క్రమం అరణ్యకాండ అంతా కూడా అద్భుతమైనటువంటి వనవృక్షములతో ఆరోగ్యదాయకమైనటువంటి తోటలతో మనం దర్శనం చేసుకోవచ్చు. శ్రీరామాయణం అయోధ్య నగరంలో ప్రారంభమైనటువంటి ఈ వృక్షశోభల వర్ణన సందర్భాన్ని గమనించి ప్రతి కాండలో కూడా మనం చూడవచ్చును. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, అలాగే యుద్ధకాండ. ఇక ఉత్తరకాండ ప్రస్తావన చెప్పనవసరమే లేకుండా ఏడు కాండల ఆరు వందల ముప్పై ఎనిమిది సర్గల సంపూర్ణ శ్రీరామాయణంలో ఎక్కడ చూచినా అక్కడ వనములను గురించిన ప్రస్తావనలే మనం విన్నట్లయితే, చూచినట్లయితే, స్మరించుకున్నట్లయితే మనకు మహదానందాన్ని కలిగిస్తాయి. ఇందు నిమిత్తమే అష్టమి, నవమి ఈ తిథులలో ప్రయాణాలు లేకుండా మొక్కల పెంపకం చేపట్టాలి అనేటటువంటి వారు ప్రాచీనులు. శ్రీరామాయణం కావ్యమే ఆ రామచంద్రమూర్తి అర్చామూర్తికి ప్రతీక. అలా శ్రీరామాయణ గ్రంథాన్ని భవానీ అష్టమి, అశోకాష్టమి, శోకం లేకుండా మనకు ఆనందాన్ని కలిగించేటటువంటి రోజు అనే సంకల్పంతో పఠన పాఠనాదుల పట్ల అభిరుచి గల పాఠకులకు, ఆస్తికులకు, భక్తి భావనలతో ఉండేటటువంటి వారికి శ్రీరామాయణాన్ని ఈ రోజున బహుమానంగా అందించినట్లయితే సీతారాముల సంపూర్ణ అనుగ్రహం మనకు లభిస్తుంది. ఇది అశోకాష్టమి నాడు మనం పాటించవలసినటువంటి విధి. శోకాన్ని తొలగించేటటువంటి శక్తి శ్రీరామాయణానికే ఉంది. శోకాన్ని తొలగించుకునే ప్రయత్నం చేద్దాం. సీతారాముల అనుగ్రహం కోరుకుందాం. రేపటి శ్రీరామనవమి సీతారాముల కళ్యాణోత్సవమా, శ్రీరామచంద్రమూర్తి జన్మదినమా, ఎలా పాటించాలి తెలుసుకోవడం కోసం రేపు మళ్ళీ కలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. శుభమస్తు. శ్రీరామ జయం.